అయితే మొన్న మనం చదివాము జూబ్లీహిల్స్లో కొత్త పోలింగ్ స్టేషన్లు కావాలని, దీని మీద డిసిషన్ అయిపోయిందంట. సో జూబ్లీహిల్స్లో డెబ్బై తొమ్మిది కొత్త పోలింగ్ కేంద్రాలు, జిల్లా ఎన్నికల అధిక అధికారి కర్ణన్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏర్పాట్ల వేగం పుంజుకుంది. ఎన్నికల సంఘం సూచన మేరకు హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి D E O G H M C commissioner R V Karnan polling కేంద్రాల సిఎస్ హేతుబద్ధీకరణ ప్రక్రియ చేపట్టారు. ఓటర్ల సంఖ్య అధికంగా ఉన్న చోట అదనపు పోలింగ్ కేంద్రాలు అవసరమని తేల్చారు. కొత్తగా డెబ్బై తొమ్మిది కేంద్రాల జాబి కొత్తగా డెబ్బై తొమ్మిది కేంద్రాలు జాబితాలో చేరాయి. వాటి వివరాలను తెలియజేసేందుకు సోమవారం బల్దియా ప్రధాన కార్యాలయంలో పలు పార్టీల ప్రతినిధులతో డీఈఓ కర్ణన్ సమావేశం నిర్వహించారు. వాటిపై అభ్యంతరాలు ఉంటే మంగళవారం సాయంత్రానికి తెలియజేయాలని, ఇరవై ఎనిమిదవ తేదీకి జాబితాను కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించాల్సి ఉందని కోరారు. గతంలో నూట ముప్పై రెండు ప్రాంతాల్లో మూడు వందల ఇరవై తొమ్మిది కేంద్రాలు ఉండగా ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల ఎనిమిది పిఎస్లు ఏర్పాటు చేశారు. అంటే గతంలో వన్ థర్టీ టూ అంటే వన్ థర్టీ టూ ప్లేసెస్లో త్రీ ట్వంటీ నైన్ కేంద్రాలు, అంటే ఒక స్కూల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో అంటే ఆ స్కూల్లో పది పోలింగ్ బూత్స్, పోలింగ్ స్టేషన్ అంటే ఒక ఒక స్కూల్ అనుకోండి, ఒక స్టేషన్, ఆ స్టేషన్లో మళ్ళీ పోలింగ్ బూత్లు, అలా పూర్వంగా అంటే గతంలో ప్రీవియస్గా వన్ థర్టీ టూ పోలింగ్ ప్లేసెస్లో three twenty nine polling booths ఉండేవి. ఇప్పుడు వన్ థర్టీ నైన్ అంటే నూట ముప్పై తొమ్మిది పిఎస్లలో నాలుగు వందల ఎనిమిది పోలీస్ స్టే పోలింగ్ స్టేషన్లు పెట్టారు. ఆ వివరాలను అందించాలని ఆయన పార్టీలను కోరారు. సమావేశంలో ఎల్బీ నగర్ జెడ్పీ హేమంత్ కేశవ్ పాటిల్, ఎన్నికల అదనపు కమిషనర్ మంగతాయారు, పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు. సో ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు రాబోయే ఉప ఎన్నిక డెబ్బై తొమ్మిది కొత్త పోలింగ్ కేంద్రాలు అంట. ఇదేమైనా జూబ్లీహిల్స్ రాజకీయం తెలంగాణ రాష్ట్రాన్నే మొత్తం తాకుతుంది. ఎవరు గెలుస్తారా ఎవరు ఓడిపోతారా అనేది.